గురువులు అందరికీ దండాలండి, మా గుండెల్లో మీరెప్పుడు ఉండాలండి. గురువులు అందరికీ దండాలండి, మా గుండెల్లో మీరెప్పుడు ఉండాలండి. బడిలోన తల్లిదండ్రి మీరేనండి, మా జ్ఞానం విజ్ఞానం మీదేనండి. గురువులు అందరికీ దండాలండి, మా గుండెల్లో మీరెప్పుడు ఉండాలండి. తెలిసి తెలియని పసితనమండి, మాకు తప్పేదో ఒప్పేదో తెలియదండి. తెలిసి తెలియని పసితనమండి, మాకు తప్పేదో ఒప్పేదో తెలియదండి. తప్పైతే ఒప్పును చెప్పి చూపండి, తప్పైతే ఒప్పును చెప్పి చూపండి. అందుకు మరి తొడపాసం పెట్టొద్దండి. గురువులు అందరికీ దండాలండి, మా గుండెల్లో మీరెప్పుడు ఉండాలండి. వినయము విధేయతలు మాకు నేర్పండి, చెడును స్వార్థాన్ని తొలగించండి. వినయము విధేయతలు మాకు నేర్పండి, చెడును స్వార్థాన్ని తొలగించండి. మిమ్ము చూస్తే మాకు భయం కలగొద్దండి, మిమ్ము చూస్తే మాకు భయం కలగొద్దండి. అందుకు మరి మొట్టికాయలేయొద్దండి. గురువులు అందరికీ దండాలండి, మా గుండెల్లో మీరెప్పుడు ఉండాలండి. అల్లరంటే మాకెంతో ఇష్టమండి, ఆటలు పాటలు మా స్నేహితులండి. ఆటల్లో పడితే హోంవర్కు చేయమండి, ఆటల్లో పడితే హోంవర్కు చేయమండి. అందుకు మరి బెత్తంతో కొట్టొద్దండి. గురువులు అందరికీ దండాలండి, మా గుండెల్లో మీరెప్పుడు ఉండాలండి.
ఇలా ఇలా గురువు
guruvu యొక్క గొప్పతనం, guruvu ఇలా ఉండాలి అనేటటువంటిది మీరు రాయటం
పిల్లల ఆలోచనల్ని అర్థం చేసుకోవాలి. పనిష్మెంట్స్ ఇవ్వడం ముందు కాదు, మంచిగా ప్రేమతో కూడా పిల్లలకి ఎన్నో నేర్పించవచ్చు.
ఎస్.
అది దృష్టిలో పెట్టుకోవాలనేది నా.
Please, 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 please subscribe Kalyani All Rounder YouTube channel.